Lok Sabha ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పరిస్థితి రోజురోజుకు బలహీనమవుతోంది. అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ మొదలుపెట్టిన ఆపరేషన్ ఆకర్ష్తో కారు పార్టీ అల్లాడిపోతోంది. కేసీఆర్ ఫ్యామిలీకి క్లోజ్ అనుకున్న వాళ్లు గులాబీ పార్టీలో కీలకంగా కనిపించిన నేతల్లో చాలా మంది కాంగ్రెస్ గూటికి చేరుకోగా క్షేత్ర స్థాయిలోనూ భారీగా వలసలు కనిపిస్తున్నాయి. సర్కార్ మారగానే మున్సిపాలిటీల్లో అవిశ్వాసాలు కనిపించడం, అవి కాంగ్రెస్ కైవసం చేసుకోవడం చకచకా జరిగిపోయాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ కు ఇప్పుడు మరో ఝలక్ తగిలింది. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు బిగ్ షాక్ ఎదురైంది. ఆయన ప్రధాన అనుచరుడు పార్టీకి గుడ్ బై చెప్పారు. ఉమ్మడి వరంగల్ డీసీసీబీ చైర్మన్ మార్నేని రవీందర్ రావు, ఆయన భార్య ఐనవోలు ఎంపీపీ మధుమతి కారుదిగి కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. తమ అనుచరులతో కలిసి వేం నరేందర్ రెడ్డి సమక్షంలో వాళ్లు కాంగ్రెస్ లో చేరారు. సీఎం రేవంత్ ను కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. errabelli dayakar రావుకు మార్నేని ప్రధాన అనుచరుడిగా ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా రాజకీయాల్లో ఎర్రబెల్లి మార్క్ కనిపించేలా చేయడంలో ఆయన ఒకప్పుడు కీలకంగా వ్యవహరించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన పరాభవాలకు లోక్సభ ఎన్నికల్లో ప్రతీకారం తీర్చుకోవాలని బీఆర్ఎస్ భావిస్తుంటే కొనసాగుతున్న వలసలు కారు పార్టీని టెన్షన్ పెడుతున్నాయి.